Hi hello friends, welcome to my channel. చాలా రోజులు అవుతుంది కదా మీతో మాట్లాడి. సో ఈరోజు నేను కన్యాకుమారిలో చూసినటువంటి డూప్లెక్స్ హౌస్ని మీకు చూపిస్తానమాట. కొంచెం టైం తీసుకున్నాను ఎడిటింగ్కి, సో ఏమనుకోకండి ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే మనమైతే ఇంట్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ విచిత్రం ఏంటంటే నాకు ఇదైతే కొంచెం చిత్రంగానే అనిపించింది. ఎందుకంటే మన ఊర్లో అయితే మామూలుగా ప్లాస్టింగ్ చేసేవాళ్ళు గోడలకి, కానీ ఇక్కడ బయట ఓన్లీ గోడలకు మాత్రమే ప్లాస్టింగ్ చేసి లోపటంతా కూడా టైల్స్తోని ఇల్లు కట్టేశారనమాట. ఎటు చూసినా మనకి టైల్సే కనిపిస్తాయి. చూడండి, చాలా చక్కగా కట్టారు డూప్లెక్స్ హౌస్, చాలా బాగుంది. ఇది మా సిస్టర్ వాళ్ళ బ్రదర్ హౌస్ అనమాట. సో మేము ఆ కన్యాకుమారి వెళ్ళిన ఫైవ్ డేస్ కూడా ఇక్కడే స్టే చేసామండి. సో ఇక్కడి నుంచి మేము ఆ రోజు నైట్ రెస్ట్ తీసుకొని ఆ తర్వాత మేము ఏమేమి ఏ ఏ ప్లేసెస్ అయితే చూడాలి అనుకున్నామో ఆ ప్లేసెస్కి వెళ్ళిపోయామన్నమాట. సో అవి కూడా నెక్స్ట్ వీడియోలో వచ్చేస్తూ ఉంటాయి. ఇల్లు అయితే చూస్తున్నారు కదా, చాలా బాగుందండి. సో చూడండి, ఇక్కడంతా కూడా మా స్టాఫ్ ఉన్నారు. ఏంటి ఈ పిల్ల వీడియో తీస్తుందా ఏంటి అని మా సీనియర్ టీచర్ అయినటువంటి స్వర్ణ టీచర్ గారు చూస్తున్నారు. సో నేను ఆల్రెడీ వీడియో తీస్తున్నాను, వాళ్ళకి అర్థమైపోయింది. ఇక్కడ చిన్నపాటి డిస్కషన్ ఒకటి జరుగుతుంది మా స్టాఫ్ అంతా. సో ఆ డిస్కషన్ మనం పక్కన పెడితే కనుక లోపలికి వెళ్ళి ఇల్లు అయితే చక్కగా చూసేద్దాం. సో ఈలోపు మీరైతే ఏం చేయాలి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, అవునా? వీటన్నిటికీ బదులు ముందు మీరైతే వాచ్ టైం రావాలంటే నాకైతే ఈ వీడియోని ఫుల్గా చూడాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, she ruby sister అండి, మా స్కూల్ కరెస్పాండెంట్ అనమాట. ఇదిగోండి, ఇది వాళ్ళ బ్రదర్ హౌస్ అనమాట అండి. చూడండి ఇల్లు మొత్తం ఏ టు జెడ్ చూడండి. ఇంకా నేను చెప్పలేను, ఎందుకంటే నాకు తెలీదు ఇంటి గురించి పెద్దగా. మేము ఉండేదేమో నైన్టీన్ సెవెంటీ సిక్స్లో కట్టినటువంటి ఇల్లు అనమాట. ఏది డూప్లెక్స్ హౌస్ అనేది మాత్రం అక్కడ ఉన్నటువంటి మా స్టాఫ్ చెప్పారు. నాకు ఏ ఇల్లు ఎలా కడతారు ఏంటి అనేది డీటెయిల్స్ అయితే తెలియదు ఫ్రెండ్స్. మీరు చూడండి, మీకు నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి, ఓకేనా? చూసేయండి ఒక రౌండ్ ఇల్లు అయితే. సో ఇంకా ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తూ కూడా నా షార్ట్స్ ఎవరైతే చూస్తున్నారో Ismart mahi ఛానల్లో కానీ, మేధాన్స్ వ్లాగ్స్ తెలుగు ఛానల్లో కానీ, సో ప్లీజ్ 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 నా రెండు ఛానల్ని ఎవరైతే సరే కొత్తగా కానీ పాత వాళ్ళు కానీ చూసినట్లయితే కనుక, పాత వాళ్ళు చూసినట్లయితేనేమో జస్ట్ లైక్ చేయండి చూసిన ప్రతి ఒక్క వీడియోని కానివ్వండి, షార్ట్ని కానివ్వండి. అదే కొత్త వాళ్ళు అయితేనేమో ఏం చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని ఖచ్చితంగా లైక్ చేయాలి. ఇదిగోండి, ఇది కిచెన్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఎక్కువగా కొబ్బరి చెట్లు ఉన్నాయండి కన్యాకుమారిలో. అస్సలు భలే పీస్ఫుల్గా ఉంది, చక్కటి గాలి వస్తుంది, చాలా చక్కగా నిద్ర పట్టిందండి. సముద్రం దగ్గర ఉంది కదా ఇల్లు మాత్రం. మరి ఎందుకు ఇలా కట్టారు అని అంటే వాళ్ళు ఏమంటున్నారంటే, అంటే భూ మామూలుగా మనం ఇంట్లో పాచి పట్టింది చూడండి, అలా పడతాయి గోడలన్నీ ఖరాబ్ అయిపోతాయి అని చెప్పేసి టైల్స్ వేసి కట్టించారు అని చెప్పారు. నేను అడిగితే ఒకళ్ళిద్దరు. ఇక ఆ తర్వాత డీటెయిల్స్ ఏంటిది అనేది మనకైతే ఫుల్గా తెలీదు. ఇప్పుడైతే నేనైతే పైకి వెళ్తున్నాను, మీకు బాల్కనీ చూపిస్తాను చూడండి.
కన్యాకుమారి వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట నా లైఫ్లో. నేను చదువుకున్నటువంటి హుజూర్ నగర్, కోదాడ, నల్లగొండ, ఈవెన్ హైదరాబాద్ ఒక్కసారి వెళ్ళొచ్చు అనమాట. సో ఈ ప్రదేశాలు తప్ప ఎప్పుడు కూడా ఇంత లాంగ్ వెళ్ళలేదనమాట. ఫస్ట్ టైం ఇంత లాంగ్ వెళ్ళి కన్యాకుమారి, కన్యాకుమారికి దగ్గర సరౌండింగ్స్లో ఉన్నటువంటి ప్లేసెస్ అన్నీ చూశానమాట. సో
అన్నట్టు ఈ వాల్ పెయింటింగ్ చాలా బాగుంది కదా. సో మీకు కూడా ఈ డూప్లెక్స్ హౌస్ నచ్చినట్లయితే కనుక మళ్ళీ ఒకసారి అడుగుతున్నాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఎటు చూసినా కానీ కొబ్బరి చెట్లు, ఎంత చల్లటి గాలి వస్తుందంటే అస్సలు ఇంకా ఫ్యాన్ కూడా అక్కర్లేదండి. సముద్రానికి దగ్గరగా ఉన్న ఇల్లు కదా, భలే నిద్ర వచ్చేసింది అనమాట. సో ఆ తర్వాత మార్నింగ్ మేమంతా రెడీ అయ్యి కాఫీలు తాగేసి ఇంకా బయటికి వెళ్ళామన్నమాట. బయటకి ఎక్కడ ఏంటి అనేది నెక్స్ట్ ప్లేస్ చూడాలంటే ఖచ్చితంగా ఈ వీడియో అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియో కోసం మీరంతా వెయిట్ చేయాల్సిందే. ఏమంటారు? వెయిట్ చేస్తాము అంటే కనుక ప్లీజ్ వన్స్ అగైన్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే కిందికి వస్తున్నాను అనమాట. నాకు ఈ వాల్ పెయింటింగ్ చాలా నచ్చింది, ఇది కానివ్వండి, చాలా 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 బాగుంది. Okay, bye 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 bye.